ఆ 2047కి మన రాష్ట్రాన్ని వృద్ధి రేటు అంటే మనం చేసే వ్యవసాయంలో ఇవాళ మనం 1 లక్ష రూపాయలు వాళ్ళు వస్తామంటే రాబోయే 25 సంవత్సరాల్లో ఆ లక్షని 10 లక్షలు చేయాలి. దాన్ని ఏ రకంగా కార్యక్రమాలు తీసుకుంటే అభివృద్ధి చెందుతుంది. అలాగే వ్యవసాయ రంగం, ఆక్వాకల్చరు, హార్టికల్చర్ ఇలాంటివి ఉన్నాయి. హార్టికల్చర్ అంటే కూరగాయల మొక్కలు పెంచే కార్యక్రమాలు. అలాగే ఇండస్ట్రీస్, ఇవాళ ఏదైనా ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేస్తే దాన్ని వృద్ధి తీసుకుని రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి జీవన స్థితిగతులు మారుతాయి. తలసరి ఆదాయం, మనకు వచ్చే ఆదాయం కూడా ప్రతి మనిషికి సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందో కూడా లెక్క కట్టి ఆ రాబోయే 25 సంవత్సరాలు తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. అలాగే గ్రామాల్లో 100% మౌలిక వసతులు ఈ 5 సంవత్సరాలు కంప్లీట్ చేయాలని ఇప్పుడే నేను సచివాలయంలో కూడా కూర్చొని రాసుకోవడం జరిగింది. మొత్తం కూడా ఎన్ని రోడ్లు ఉన్నాయి, ఎన్ని రోడ్లు ఇంకా పూర్తి చేయాలి, ఎన్ని డ్రైన్లు ఉన్నాయి, ఎన్ని డ్రైన్లు పూర్తి చేయాలి, ఈ 4 సంవత్సరాల్లో ఒక ప్రణాళిక తయారు చేసుకునే విధంగా మనం అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. ఇళ్ళు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఇల్లు స్థలాలు ఎన్ని ఇప్పించాలి, లేదు వాళ్ళకి ఆదాయం వచ్చే మార్గాలు ఏమైనా అన్నీ కూడా చూడాలి. ఇప్పుడు మనకుంది సముద్రం మీద వేటకెళ్ళి వస్తున్నాం, దాని నుంచి ఇంకా అదనపు ఉత్పత్తులు ఏం చేయొచ్చు. ఇప్పుడు కొత్తగా సీవీడ్ అని వస్తుంది, ఆడబిడ్డలందరూ చేసుకోవచ్చు. సముద్రం నాచు పెంచే కార్యక్రమం, ఆ సముద్రపు నీటిని తీసుకొచ్చి నాచు పెంచే కార్యక్రమం చేస్తే ఇవాళ చాలా ఆదాయాలు మనకు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కొంత సపోర్ట్ ఇస్తుంది, బ్యాంకుల నుంచి కొంత సపోర్ట్ ఇస్తాం. ఆ ప్రాజెక్ట్ ఇక్కడే చేద్దాం, పెదపట్నంలోనే ఆడబిడ్డలందరూ కలిసి ఒక సొసైటీకి ఏర్పడితే ఆ సీవీడ్ కార్యక్రమానికి మనం ఇక్కడ ఒక రూపకల్పన చేద్దాం, దానికి కావాల్సిన ట్రైనింగ్స్ కూడా ఏర్పాటు చేద్దాం. అట్లాగే చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా రేపు 16వ తారీఖున మన బందర్లో జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. ఇంజనీరింగ్ కానీ, డిగ్రీ కానీ, ఇంటర్ చదువుకున్న వాళ్ళకి కూడా వాళ్ళు తీసుకుంటారు. ఇప్పటికీ దాదాపు ఒక 15 కంపెనీలు వస్తున్నా ఉన్నారు. మొత్తం ఒక 30 కంపెనీలు తీసుకురావడానికి చూస్తున్నాం. ఆ 30 కంపెనీలకి 16వ తారీఖు జాబ్ మేళా ఉంటుంది. చదువుకున్న మన వాళ్ళు మన ఊర్లో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళందరినీ ఆ ఇంటర్వ్యూకి అటెండ్ కమ్మనండి, వాళ్ళకి మ్యాక్సిమం వచ్చేలాగా మనం ప్రయత్నం చేద్దాం. ఇలా మనం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళేదే మన కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి మీరందరూ కూడా సహకరించి ఏదైనా ఉన్నా కూడా ఈ పథకాలు చూడండి, ఎన్ని కష్టాలు ఉన్నా అన్నీ అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇప్పుడే చెప్పారు పంట కాలువల గురించి, అందుకనే నీటి సంఘాలకి మన యేసు గారు ఉన్నారు. ఆయన అన్నీ కూడా చూసుకుని దానికి సంబంధించి రిక్రూట్మెంట్ చేయాలా లేకపోతే అక్కడ ఏదైనా ఉన్నా రండి, ఖచ్చితంగా అందరూ కలిసి చేద్దాం. రాజకీయాలకు అతీతంగా మనం చేసుకుని గ్రామాన్ని డెవలప్ చేయాలనే లక్ష్యంగానే మన ప్రభుత్వం పనిచేస్తుంది. అవకాశం ఉన్నంతవరకు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ ఇచ్చినటువంటి అవకాశంతో నేను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచా, మళ్ళీ మంత్రిగా ముఖ్యమంత్రి గారు మాకు అవకాశం ఇచ్చారు.
అవకాశంతో కిందటిసారి అవకాశంతో నేను పెన్షన్ అప్పుడు 4,000 రూపాయలు డబ్బులు మన మత్స్యకారుల కోసం ప్రత్యేకంగా కొన్ని బోట్లు కానీ లోన్లు కానీ ఇవన్నీ చేశాం. ఇప్పుడు ఇంకా ఏది ఉన్నా కూడా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ముందుకు రండి, సోలార్ పెట్టుకోండి. ప్రతి ఇంటికి సోలార్ పెట్టుకుంటానికి 78,000 రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది.